హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రజెంట్ అయితే పెద్ద నక్కలపాలెం అనే విలేజ్లో ఉన్నా. మనందరికీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గురించి తెలిసిందే, మన తెలుగులో కాలజ్ఞానం రాసింది కదా. సజీవంగా సమాధిలో పడుకొని మళ్ళీ ఐదు వేల సంవత్సరాల తర్వాత లేస్తా అని చెప్పిన వ్యక్తి అతను. అయితే నేను ఎప్పుడు ఫోటోలలో యూట్యూబ్లలో చూడడమే తప్ప రియల్గా గుడి కానీ ఏది చూడలేదు. ప్రజెంట్ నేనైతే గుడి దగ్గర ఉన్నా. ఇదే ఆ గుడి. దీనికైతే తాళం వేసి ఉన్నది. నేను బయట నుంచి వెళ్ళి చూపించడానికి ట్రై చేస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి అయితే ఏం కనబడతలేదు, మొత్తం చీకటి ఉన్నది. దీనికి గుడికి తాళం వేసారు. ఇక్కడ చూడండి, తాళం కనిపిస్తుంది కదా. రెండు పక్కలు వేస్తే రెండు పక్కలు వేసారు. నార్మల్గా ఇక్కడ నుంచి అయితే నాకైతే లోపల లైట్ లైట్గా కనిపిస్తుంది. మీకు మొత్తానికి కనిపించచ్చు, ఫోన్ కదా, కళ్ళతోనైతే బాగా అనిపిస్తుంది. ఇంకా గుడి అయితే ఇట్లుంది లోపల, నార్మల్ గుడిలానే, కానీ లోపల వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్ పెట్టారు. ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ నాకు, ఎందుకంటే ఎప్పుడు వినుడే తప్ప అతని గురించి చూడలేదు. కాబట్టి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో టెంపుల్స్ కూడా కట్టారు. మరి తెలంగాణలో ఉన్నాయో లేవో నాకైతే తెలియదు, కానీ ఇక్కడైతే వచ్చే దారిలో ఉన్నది. అలాగే దీన్ని చూసిపోదామని చెప్పేసి ఇక్కడికి వచ్చి.